హలో అందరికీ, మామిడికాయల సీజన్ ఎండింగ్ వచ్చేసింది. వీటిని మా సైడ్ అంటు మామిడికాయ అంటారండి. ఇంకా ఎండింగ్ ఇంకా ఇవే ఉంటాయి అంటు మామిడికాయలు. ఇవి మాగడానికి చాలా డేస్ టైం అయితే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మా చిన్నప్పుడు ఇవి అయితే చాలా కొనుక్కుని తినేవాళ్ళమి. ఇప్పుడు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఏమో ఊరు దగ్గర ఏమో నాకు తెలియదు, కానీ హైదరాబాద్లో అయితే చాలా తక్కువే కనిపిస్తున్నాయి. ఇంకో పెద్ద కాయ అయితే కేపీఎన్ ఫ్రెష్లో అయితే మా హస్బెండ్ తీసుకొచ్చాడనమాట. చాలా టేస్ట్ ఉందండి. ఈ పండు ఇలాగే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇవి తింటే వేడంట, ఎక్కువ వేడి చేస్తాయి. మామిడికాయలు అన్నింటిలో కల్లా ఈ అంటు మామిడికాయ ఎక్కువ వేడి చేస్తుంది. మీకు ఎవరికైనా ఈ కాయ పేరు తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి. మీ సైడ్ ఇంకా ఈ పండుని ఏమంటారో కానీ కామెంట్ అయితే పెట్టండి. ఇది ఇంకా పండు కాయ కన్నా దూరగా మగ్గిన దాని మీద ఉప్పు కారం వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ మామిడి పండు కాస్ట్ కానీ చాలా తక్కువ, అన్ని మామిడి పండుల్లాగా ఎక్కువ కాస్ట్ అయితే ఉండదు. మోస్ట్లీ తక్కువ రేటే ఉంటాయి. మా సైడ్ వచ్చేసి ఇవి చాలా చీప్.